వాడతారు. ఎవరికైనా పానం బాగలేదంటే మమ్మలే వాడతారు. ఎక్కడికన్నా హాస్పిటల్ అవ్వాలంటే మమ్మలే వాడతారు. ఎవరైనా సాఫర్ పోయినారంటే మేమే పోవాలి. గవ్వ, అరబీ గవ్వ అనమాట. కువైట్ వాళ్ళు బాగా ఇష్టంగా తాగుతారనమాట. ఇది లేకపోతే అసలు ఉండలేరు వాళ్ళు. ఎన్ని రకాల చాయలుకా? Hi friends, welcome to my channel. ఇంకా రావు కిందికే, రెడీ అవుతున్నావా? రెడీ అవుతున్నావా అంట. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మబ్బులో ఉన్నాంలేండి. ఎందుకు అంటే ఈరోజు దివానీ ఉంది, రెడీ చేయటానికైతే వెళ్తున్నాం నేను దుర్గా. టవల్ ఎక్కడే ఉండలా, పొద్దున్నే అంతా మొత్తం క్లీన్ చేసి దివానీ ఉందన్నమాట ఈరోజు. ఇదిగోండి, అవన్నీ పొద్దున్నే నేను దుర్గా ఇద్దరం క్లీన్ చేసామన్నమాట. మొత్తం వాటర్తో అంతా, ఏమంటారు, వాటర్ కాదు అది, వాటర్ అని ఉంటుంది. మంచి లక్ష్మి చెప్పినట్టుంది వాటర్. ఇక్కడ పూలు ఉన్నాయి చూడండి, నిన్న ఎప్పుడో పూడ్చారనమాట. చూస్తారండి ఎంత బాగున్నాయో. మొన్న ఉన్నాయా? అవునా? ఏమో నేను చూడలేదే. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగున్నాయి. నాకైతే బాగా అనిపించినాయి. డేరా పూలు మాదిరి ఉన్నాయన్నమాట ఇవి చూడటానికి ఎంత బాగున్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి దుర్గా. కలర్ కూడా భలే ఉన్నాయి. ఇది ఇంకా భలే ఉంది కలర్. నాకు ఈ కలర్ ఎక్కువ నచ్చింది. రెడ్ అంటే ప్యూర్ రెడ్ అనమాట ఇది. నేను వచ్చిన బయటికి అన్నీ తీసి ఇంకా ఆడ వేసుకోవాలి కదా, అన్ని గుడారాలు వేసేస్తే సాయంత్రం దువాని ఉంటుంది. అదే దువాని అంటే అదే పార్టీలు. ఇంకా అవన్నీ పొద్దున్నే అన్నీ కడిగి పోయినాము వచ్చి ఇంక ఇవన్నీ ఎత్తుకొని ఆడ వేస్తే ఇది అవుతుంది. ఎట్టున్నారు, ఏం చేస్తున్నాడు? మొత్తం సదిరేసామన్నమాట ఇక్కడ. పొద్దున్నే ఎడక చెన్నైకి ఎడుకో పోయినాడంట. ఇంకా అక్కడ టేబుల్ ఉంది, తీసుకొని రావాలి పోయి. చేసుకున్నాడు అంటే చూడండి పెట్టేసినాము. నేను
మంచిగా ఉండవు నువ్వు, మంచి మాట్లాడకాకుండా చెప్తా ఉంటా, అన్ని చెప్తాను మాట్లాడతానులే అంటావు.
మా అక్క అన్నీ చెప్తుంది. మా అక్క అయితే ఛాయలన్నీ పెట్టేసి తుడుస్తాను చూడండి, బాగా తెల్లగా వచ్చేట్టుగా తుడుస్తుంది. పెట్టాక
నీళ్ళు
ఎన్ని రకాల ఛాయలుకా? రకాల ఛాయ్, మూడు రకాల ఛాయ్, ఒకటి గవ్వ. గవ్వ అంటే కాఫీ.
కాఫీ అరబీ మన నుంచి కావాలి.
కాఫీ చాయ్ గ్రీన్, ఇది గ్రీన్ చాయ్, ఇది ఇది ఛాయా.
అది చాయ్,
ఇది మామూలుగా డికాషన్ ఉంటుంది కదా ఎర్రది, అది.
అది కరకటే
ఇది వచ్చి కరకటేలని కొంచెము ఏ కలర్లో ఉంటుంది అది, కొంచెం మెరూన్ కలర్లో ఉంటుందేమో కదా, సరస్వతి కలర్లో ఉంటుంది.
ఆరెంజ్ సరస్వతి కలర్ అవుజా. అంతే.
అది మూడు రకాల ఛాయ్.
ఒకటి గోవా
ఇదైతే కాఫీ, మనకు కాఫీ అంటారు, గవ్వ, అరబీ గవ్వ అనమాట. కువైట్ వాళ్ళు బాగా ఇష్టంగా తాగుతారనమాట. ఇది లేకపోతే అసలు ఉండలేరు వాళ్ళు, అలా తాగుతారనమాట. ఇది ఉడకాలి సుమారుగా ఒక ఇరవై నిమిషాల వరకు ఉడకాలి. ఇందులో టైం సెట్ చేసుకొని మక్క ఉడకబెడుతుంది ఒక ఇరవై నిమిషాలు వచ్చేసి. చూసారు కదా చిన్న వీడియో. అన్ని సమస్యలేనండి ఇంటికాడ. మనం ఇక్కడ ఉన్నాం కానీ అన్ని సమస్యలే అన్నమాట. ఏం చేయాలా ఎలా అనేది తెలియనే. ఇంకా అవి నేను దుర్గా ఇద్దరం మోసుకుంటా పోయి అక్కడ పెట్టేసి వస్తాం. అదే కల్లా లైట్లు వేసుకొని లైట్లు బొగ్గులన్నీ పెట్టాక బొగ్గులన్నీ దాంట్లో పెట్టినా ఇంకొకసారికి ఉంటాయి, ఇంకొకసారికి కూడా ఉండవు అంటే వచ్చినాడులే, ఇంకొకసారికి ఉండవు అంటే సర్లే తెస్తాను అన్నాడు.
తెచ్చుకున్నాను, వచ్చిన చూసినా నేను. రేపు హాస్పిటల్ అదే చెప్పినా కాయలు అంటే రేపు నా దగ్గర చూస్తుండే హాస్పిటల్ పోవాలా, అప్పుడు తీసుకొని వస్తాలే కాయలు అన్నాడు.
రేపు ఆడికి పోవాలి, సులేబీ హాత్ పోవాలి చెప్పినా నేను. పొద్దున్నే ఎనిమిది గంటలకు పోవాలి, ఎనిమిది గంటలకు రేపు హాస్పిటల్ ఉంది మాకు.
సరేలే
అంతేలే,
చెప్పడం వరకే నాకు.
బాయ్. ఆడికి పోయి వచ్చాం మళ్ళీ. దుర్గా రెండు మొత్తారాలు, నేను ఒక మొత్తారా. కిచెన్లో ఉంటే ఉడుగ్గాని కదా, స్వెటర్ ఊరికి అనవసరంగా వేసుకున్నామే అనిపించింది. కానీ బయట చల్లగాలి తోలుతుంది, చల్లగాలి కాదు చలి పెడుతుంది అనమాట లైట్గా. అదే కాలో లైట్లే ఇలా మబ్బుగా ఉంది చూడండి మా గార్డెన్ అంతా. ఇప్పుడు లైట్లు వేద్దాం, కొంచెం వెళ్తరు వస్తుంది. దివానీకైతే రెడీ చేసేసాం చూడండి. ఇవి గుగ్గుళ్ళకి తినడానికి, ఇవి వేసుకోవడానికి, ఇవి సమోసాకు అనమాట. జిబెన్ సమోసా అండ్ వెజిటేబుల్ సమోసాలు రెండు తెస్తారు, రెండు ఆటల్లో రెండు. జిబెన్ అంటే చీజ్ అది. ఇంకా మూడు రకాల చాయ్ అన్నా కదా, ఈ మూడు రకాల చాయ్ అండ్ తాగడానికి నీళ్ళు, అంటే అంత ఎక్కువ చల్లగా లేకుండా నార్మల్ నీళ్ళు అనమాట. ఇప్పుడు చలికాలం కదా అందుకు, లేకపోతే ఫ్రిడ్జ్లో ఉండేటివి తేవాలన్నమాట. దీన్ని డక్కూస్ అంటారండి అరబీ వాళ్ళు అయితే, షత్తా అని కూడా అంటారు. డక్కూసు, షత్తా అని చాలా రకాలుగా పిలుస్తారు. నాకైతే షత్తా, డక్కూస్ అని రెండు తెలుసు దీని పేరు. అయితే ఇది గుగ్గుళ్ళు ఉంటాయి కదా శనగలు, అందులో వేసుకొని తింటారనమాట ఒకరిద్దరు, అందుకోసము. ఇంక ఇది షుగరు, చెంచాలు, గవ్వ అన్నా కదా కాఫీ, కాఫీ తాగేదానికి వీటిని ఫింజాలు అంటారనమాట. ఇవి ఓన్లీ కాఫీకి మాత్రమే యూస్ చేస్తారు. ఇవి మామూలుగా చాయ్ గ్లాసులు. ఇంకా కుర్చీలు వేసేసాం, మొత్తం రెడీ అయితే చేసేసాము. ఇప్పుడేమో తక్కువ ఉన్నాయి అంతే చూడు అటు సైడు కదా, రెండేళ్ళు ఆడొకటి ఆడ ఒక్కో దాని మీద రెండు రెండు పెడతావా, రెండు రెండు బాటల్లా.
ఇంకెక్కడ?
చాలే, ఒకటి చాలే ఇక్కడికి.
ఆ పక్క ఉన్నాయి,
సరే, ఇలా మూడు
పెట్టుకో. ఇలా ఉండి ఇక్కడైతే మామ బాబా వాళ్ళు వస్తారు కదా, మా బాబా ఉన్నీళ్ళు చల్లగా ఉన్నాయి, బయట చల్లగా ఉంది కదా.
కొంచెం
మా బాబా వాళ్ళు మామ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వస్తానే నీళ్ళు తాగుతారనమాట. అందుకని వాళ్ళు వచ్చే కొద్దికి ఇట్లా నీళ్ళు కూడా ఒక్కొక్క టేబుల్ మీద ఇట్లా నీళ్ళు అరేంజ్ చేసి అయితే పెట్టేస్తాం. ఇంకా తర్వాత మా అక్క వస్తుంది. అగ్గి అగ్గి వేయడానికి, చలి ఎక్కువ ఉంటే అగ్గి ముట్టేయడానికి బొగ్గులు కూడా సిద్ధం చేసి పెట్టాను అనమాట. ఇలా బొగ్గులు అన్నీ వేసి రెడీగా పెట్టా. ఇవన్నీ ఈరోజు నేను చేయడానికి, నేను కానీ దుర్గా కానీ చేయడానికి మెయిన్ రీజన్ అంటే షరీఫ్ అన్న అయితే సాఫర్ వెళ్ళినాడు అనమాట. ముందు వేయచ్చు కదా, అప్పుడు మబ్బు ఉంటే ఇప్పుడు వేసింది. ఆ షరీఫ్ అన్న అయితే సాఫర్ అయితే వెళ్ళిపోయినాడు. అందుకని ఇప్పుడు ఇంకా ఈ పనులన్నీ అన్న చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అన్న లేడు కాబట్టి ఇంకా అగ్గి అవన్నీ మేమే అయితే పెట్టేసాం అనమాట ఈ రోజుకి. అంటే ఇంక మళ్ళీ కొత్త కొత్త డ్రైవర్ వస్తారనమాట. ఇంకా వేరే వాళ్ళు వచ్చేంత వరకు మేమే చేయాలన్నమాట. నేను దుర్గా మా అంద మా ఇద్దరు ఎవరికైనా పానం బాగలేదంటే మమ్మల్నే వాడతారు, ఎక్కడికన్నా హాస్పిటల్ అవ్వాలంటే మమ్మల్నే వాడతారు, ఎవరైనా సాఫర్ పోయినారంటే మేమే పోవాలి, దానికి మమ్మల్నే వాడతారనమాట.
వాడతారు అన్ని. ప్రతి ఒక్క
ఇది అండి వీడియో, మబ్బులో వీడియో. ఓకే, ఇదంతా చేయడానికి ఇలా కష్టపడడానికి నా స్వయంకృత అపరాధం ఉందన్నమాట. చెప్పుకుంటే సగం దన్న పోతుంది అంటారు కదా, అలాగా మబ్బు కానీ కనపడనేలా నేను సరిగ్గా. అయితే అందుకనే ఈ కష్టమంతా నేను పడుతున్నానంటే అంటే అది నేను చేసింది తప్ప రైట్ అనేది నాకు కూడా తెలియలేదన్నమాట. ఒక రకంగా కరెక్టే అనిపిస్తుంది, ఒక రకంగా అయ్యో అనిపించింది నాకైతే అన్న వెళ్ళడానికి. ఎనీవేస్ ఎందుకండి మళ్ళీ అనుకోకూడదు. ఓకే, బాయ్ అందరికీ, గుడ్ నైట్.